ఆ రోజు తీసుకున్న టాప్స్లలో చూపించాను కదండి, ఇలా మిర్రర్ వర్క్ అంతా వచ్చిందని, ఇలా కట్టుకోవడానికి ఇది బాగుంది, ఇలా ఇచ్చారని చెప్పాను కదా. ఇలా కట్టుకుంటే ఒక లుక్ వస్తుంది, తీసేస్తే ఒక లుక్ వస్తుంది. టాప్స్కి మాత్రమే ఇది కట్టుకొని చూపిస్తాను, నైటీస్కి మాత్రమే ఇది తీసేసి చూపిస్తాను, చూసేసేయండి. మొన్న కొన్ని టాప్స్ తెచ్చుకున్నానని చెప్తున్నాను కదండి, రోజు కొన్ని కొన్ని చూపిస్తున్నాను కదా. మొన్న చూపించిన బ్లాక్ కలర్లో దాంట్లో రెడ్ కూడా తెచ్చుకున్నాను. చెప్పాను కదా, నచ్చితే ఒకటి రెండు అవి ఉన్నా కూడా మళ్ళీ వేరే కలర్స్ వేస్తాను అని. చూడండి, సేమ్ అండి, బ్లాక్ చూపించాను కదా అలాగే వచ్చిందనమాట. హ్యాండ్స్ కూడా ఇదిగోండి థ్రెడ్ వర్క్ వచ్చేసి బాగుంది, సేమ్ అదే మోడల్ అనమాట. దాంట్లో ఇది ఒకటి తీసుకున్నాను, బాగుంది కదా. రెడ్, బ్లాక్ అండ్ రెడ్ నాకు ఇష్టమైన కలర్స్ అని చెప్తాను కదా, కానీ బ్లాక్ పైన ఏ కలర్ నన్ను డామినేట్ చేయదు, ఇంకా అదే డామినేట్ చేస్తుంది బ్లాక్ కలర్. చూడండి, ఇది ఒకటి తెచ్చుకున్నాను. ఇది ఒకటి చికెన్ కర్రీ వర్క్ అదండి, కానీ చాలా పెద్దగా అయింది. త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి వస్తుంది అనుకుంటా. మీకు కావాలా తీసేసుకోండి, ఎవరికైనా కావాలంటే తీసేసుకోండి. మొత్తం చికెన్ కర్రీ వర్క్ అండి. ఇదిగోండి చూడండి, చాలా బాగా వచ్చింది. మీరు కావాలనుకుంటే మీరు తీసేసుకోండి. నాకైతే చాలా పెద్దగా అయింది, కుట్టు వేయించినా కూడా ఇలా జారిపోద్దేమో అనిపిస్తుంది, చాలా పెద్దగా అయింది. కావాలనుకుంటే ఎవరైనా తీసేసుకోండి, ఇచ్చేస్తాను మీకు. గ్రాండ్ లుక్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం చికెన్ కర్రీ వర్క్. బాగున్నాయా? తీసుకున్నాను టాప్స్, కానీ ఇది నాకు పని చేయడం లేదు కదా. అలా చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా అవి పట్టుకొచ్చుకుంటాను అనమాట. నాకు సరిపోతాయి, నాకు సరిపోయే ఉంచుకుంటాను, సరిపోయినవి మీకు ఇచ్చేస్తాను, తీసేసుకోండి.